ఇదే NaaAnveshana వచ్చింది ఇక్కడనే. ఇది బ్యాక్గ్రౌండ్లో ఇదే బహ్రాన్లోని Avenue Mall. తీసుకుండా తీసుకుండా వచ్చినా కానీ తీయడానికి భయపడ్డా, ఎందుకంటే వెనక మొత్తం అరబులు వస్తారు చూడు, పరిశాన్ ఉంటుంది వాళ్ళతోని. కొంచెం కూడా వాళ్ళకు డౌట్ వచ్చినా కూడా లేకపోతే ఉట్టి రూళ్ళు పెట్టుకుంటారు వాళ్ళు. అది మెయిన్. వీళ్ళతో ఏదో బాధ అని చెప్తే అర్థం కాదు. వాళ్ళ మాట వాన ఎవడు తప్ప వాళ్ళ వాళ్ళడి తప్ప ఎవడినాడు. మనం వేరే కంట్రీ వాళ్ళం, ఎందుకు మనకి టెన్షన్. అందుకే కెమెరా కూడా ఇప్పుడు డౌనే పెడుతున్నా. ఫ్రంట్ కెమెరా ఆన్ ఉంది, బ్యాక్ కెమెరా ఆన్ ఉంది, కానీ ఎందుకు రిస్క్. ఎందుకంటే మనం మన కంట్రీ కాదు. మా డాడీ చెప్తుండు పాపం, తీ తీ తీయే, మరి ఏం చేద్దాం, మరి ఇంత దూరం వచ్చి తీసుకోకుండా ఎట్లా అని. నేను ఎంత మంచిగా తీద్దాం అనుకున్నా కానీ మొత్తం వీళ్ళే ఉన్నారు. మళ్ళా ఇక్కడ అరబ్ కంట్రీ కదా, వాళ్ళకి ఏంటంటే కొంచెం నచ్చదు అన్నట్టు చూసడానికి. అందరూ అట్లా ఉండరు, బట్ కొందరికి నచ్చది. ఏడేంది ఇట్లా తీస్తుండు వీడియో, మమ్మల్ని తీస్తుండు అని ఒక ఫీలింగ్ ఉంటుంది. అప్పుడు మన ఉద్దేశం ఏంది, నేను బ్లాగ్ చేసుకోవడానికి వచ్చిన, బ్లాగ్ చేయాలని నా ఇంట్రెస్ట్ ఉంటుంది. నేను ఇట్లా తీసుకోగా వాళ్ళు కనిపిస్తారు, తీసుకోగా కనిపించినప్పుడు ఏమని చెప్పత్తది, ఏం చెప్పరు. అరే నేను బ్లాగ్ చేసుకుంటున్నారా బాబు అంటే వాడు వింటాడా, వినడు. వాళ్ళకి ఇక్కడ లోకల్ వాడు కాబట్టి ఎప్పుడు కంప్లైంట్ ఇచ్చిందంటే కరెక్ట్ పట్టుకుని తీసుకుపోయి జలవారేస్తారు. ఎందుకంటే మన రిస్క్ ఉంటుంది, వాళ్ళకి ఏం కాదు, కరెక్ట్ కదా. వాళ్ళకి రూల్స్ ప్రకారం వాళ్ళు చేయదు, ఇట్లా ఉండాలి అట్లా ఉండాలి అని ఉంటుంది. సో మనం అట్లున్నా కానీ కొందరు అపార్థం చేసుకుంటారు, దాన్ని మనం ఏం చేయలేము. సో అది నచ్చినా కానీ నాకు ఇక్కడ క్వాలిటీ చూడుర్రి, బ్యాక్ కెమెరానేమో చూడు ఎంత డల్గా ఉంది, ఫ్రంట్ కెమెరా చూడు ఎంత నీట్గా వస్తుంది. అది ఇంతకుముందు తీసిన ఇది AvenueMall, ఇదంతా అదే. Almost one and half one kilometre ఇంక ఎక్స్టెండ్ చేసి అటు దీన్ని ఇంకా చేస్తారు కూడా ఫ్యూచర్లో, చూద్దాం. మళ్ళీ ఎప్పుడన్నా ఛాన్స్ వచ్చినప్పుడు ఎవరు లేనప్పుడు చూసుకొని తీద్దాం. ఎందుకంటే మన సేఫ్టీ చూసుకోవాలి. మళ్ళీ మనం బతకడానికి వచ్చినాము, మనం ఏదో ఏ ఎవడేమంటాడు అని డేర్ డేవిడ్ లెక్క ఎత్తున్నాడు. అది ఇక వాళ్ళ టూరిస్టులు అంటే ఇప్పుడు NaaAnveshana తీసిండు, ఆ మనిషికి ఏముంది, ఐదు రెండు మూడు రోజులు ఉంటాడు పోతాడు. ఏమన్నా అయినా కూడా టూరిస్ట్ అని వదిలేస్తారు. మనకు అట్లా కాదు కదా, మనం ఇక్కడ పని చేసుకుంటున్నాం, ఏం జరిగినా ఇక్కడనే ఉండాలి, పరిశాన్ అవుతుంది. టెన్షన్లు పెట్టుకొని ఈడ లోపలికి అయినా బయటకు రావడానికి తలకాయ పానాలు కిందకి వస్తాయి, అంత ఈజీగా ఉండదు. సో అది ప్రాబ్లం. సో అందుకే నేను కూడా ఎందుకు రిస్క్ కొద్దిగా.